Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Telangana phone ట్యాపింగ్లో చాలా సంచలనాత్మకమైనటువంటి విషయాల్ని అధికారులు బయటపెడుతున్నారు. నిన్నటి వరకు వచ్చినటువంటి న్యూస్ ఇదంతా చూస్తే ఈ phone tapping అంతా కూడా మావోయిస్టు సానుభూతి పరులు, అంటే నక్సలైట్లకి సహాయకంగా ఉండేటువంటి వాళ్ళు, సన్నిహితులు అన్నటువంటి కారణం మీద ఫోన్ ట్యాప్ చేశారు. మొత్తం 4200 మంది ఫోన్లు ట్యాప్ చేశారు తెలంగాణలో ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో. వాస్తవం. దీనికి సంబంధించి నిన్న విచారణ జరిగింది. విచారణలో దాదాపుగా 9 మందికి సంబంధించి సాక్షుల స్టేట్మెంట్లు కూడా సిట్ తీసుకోవడం జరిగింది. అందులో పీసీసీ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, గద్వాల మాజీ జెడ్పీ చైర్మన్ సరిత, ఆమె భర్త తిరుపతయ్య, గాంధీ భవన్కి చెందిన నలుగురు ఉద్యోగులు. వీళ్ళు మాత్రమే కాకుండా ఇందులో పేర్లు వింటూ ఉంటే అసలు వీళ్ళతో ఏంటి అవసరం నాకైతే తెలియట్లా. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వైసీపీ నేతలు, తెలంగాణకి సంబంధించినటువంటి బీజేపీ నేతలు అందరూ ఉన్నారు. అలాగే మొన్న అనుకున్నాం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, షర్మిల వీళ్ళందరి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అని చెప్పి. షర్మిల అయితే సుబ్బారెడ్డి నా దగ్గరకు వచ్చి ట్యాప్ చేసిన ఫోన్ రికార్డింగ్ కూడా నాకు వినిపించాడని స్పష్టంగా ఆవిడ చెప్పింది నిన్న. మరి ఇప్పుడు సిట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడతారనేది ఇంకా మనకైతే తెలియదు. అది ఒకటైతే, ఈ మొత్తానికి కీలకంగా ఇదంతా కూడా ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అంటే కేటీఆర్ ఆధ్వర్యంలోనే జరిగింది. కేటీఆర్ ఉత్తర్వుల ప్రకారం ఇవన్నీ కూడా జరిగాయి అని ఎస్ఐటి ఆయన విచారణకి పిలిపించింది. విచారణకి సంబంధించి అలాగే ఈ ఆయన ఫోన్ ఏదైతే ఉందో ఈ ఏసీబీ వాళ్ళు అడిగారు, ఇది ఆయనకు ఆల్రెడీ ఏసీబీ ఇచ్చినటువంటిది ఉంది కదా ఈ కార్ రేస్లో, ఎందుకు ఇప్పుడు దాన్ని దీన్ని ఎందుకు పవన్ ట్యాపింగ్, నేను ఏసీబీ కేసుని ఎందుకు లింక్ చేస్తున్నావు, అదేమో ఈ కార్ రేసింగ్కి సంబంధించినటువంటిది, ఇదేమో phone tapping కదా అంటే నిన్న కేటీఆర్ చెప్పినటువంటి ఒక సమాధానం ఉంది. ఏంటంటే గడువు ఇచ్చారు, 3 రోజుల వ్యవధిలో మీ ఫోన్లు కానీ ల్యాప్టాప్లు కానీ ఏవైతే వాడారో ఈ పర్టికులర్ పీరియడ్లో అవన్నీ మీరు మాకు సమర్పించాల్సిందే అని చెప్పంటే అల్టిమేటం ఇచ్చారు. అల్టిమేటం ఇస్తే దానికి సమాధానంగా నిన్న గడువు ముగిసే టైంకి చెప్పినటువంటి విషయం, నా వ్యక్తిగత గోప్యత నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను వాటిని ఇవ్వదలుచుకోలేదు. This is what KTR said. అంటే కేటీఆర్ వ్యక్తిగత గోప్యత అది మాత్రం రహస్యంగా ఉండాలి ఆయనకి సంబంధించినటువంటిది. కానీ ప్రజలకు సంబంధించి అంటే వాళ్ళ అధికారంలో ఉన్నారు కదా, అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ఎవరి ఫోన్ అయినా ట్యాప్ చేస్తారు, ఎవరి బెడ్రూమ్లోకైనా కెమెరాలు పెట్టేస్తారు. అంటే కెమెరాలు పెట్టిన విషయం అయితే ఇప్పుడు మనకి బయటకు ఎక్కడ రాలేదు, కానీ వాళ్ళు అక్కడ ఏం మాట్లాడుకుంటున్నారో అనేది కూడా ఆఖరికి విన్నారు అంటే మరి కేటీఆర్ది మాత్రమేనా ప్రైవసీ? మరి ఈ ఫోన్ ట్యాపింగ్లో ఉన్నటువంటి వాళ్ళు సినీ నటులు కావచ్చు, నటీమణులు కావచ్చు, సెలబ్రిటీలు, ఈ ఇండస్ట్రియలిస్టులు కొంతమంది, అలాగే మిగతా వాళ్ళు రాజకీయ నాయకులు, వీళ్ళెవరిది వ్యక్తిగత జీవితం అనేది లేదా? ఇది నేను అనట్లేదు. ఒకవేళ కేటీఆర్ కనుక నిజంగా ఆయన ఆధ్వర్యంలోనే జరిగినట్టుగా వీళ్ళ ఆధారాలు చూపించగలిగితే ఓకే, చూపించకపోతే కేటీఆర్ తప్పలేదని చెప్పొచ్చు. బట్ if at all ఈ మావోయిస్టు సానుభూతి పరులు అన్నటువంటి పేరుతోటి రేవంత్ రెడ్డి మావోయిస్టు సానుభూతి పరుడు ఎలా అవుతాడు? లేదు సినిమా ఇండస్ట్రీలో పనిచేసేవాళ్ళు వాళ్ళు మావోయిస్ట్ సానుభూతి పరులు ఎలా అవుతారు? కాసు మహేష్ రెడ్డి, ys Sharmila వీళ్ళు సానుభూతి పరులు ఎలా అవుతారు మావోయిస్టులకి? ఏ విధంగా అవుతారు?
ఈ పేరు పెట్టుకొని టెలిగ్రాఫ్ చట్టాన్ని చేతిలోకి తీసుకొని దాంట్లో లొసుగులని కాదు, దాన్ని మొత్తం కూడా వీళ్ళు చేతిలోకి తీసుకుని దుర్వినియోగం చేసినట్టుగానే భావించాలి. ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో phone tapping జరిగిన మాట వాస్తవం. దాని వెనకాల అది కేసీఆర్ చేయించాడా, కేటీఆర్ చేయించాడంటే రాజకీయ అవసరాలు. షర్మిల కూడా స్పష్టంగా చెప్పింది, నా ఫోన్లు ఇక్కడే ట్యాప్ అయ్యాయని. ఎవరు చేయించారు? ఒకవేళ తెలంగాణ పోలీసుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ ఆయన అధికారంలో ఉండి ఇక్కడ కంట్రోల్ చేసి ఉంటే అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేతకందని ఒప్పుకోవాల్సిందే. లేదు, ఇద్దరి మధ్యలో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, బీఆర్ఎస్ ప్రభుత్వమే చేయించింది అనుకోవాలి. సో వీళ్ళకి మాత్రం వ్యక్తిగత గోప్యత చాలా ఇంపార్టెంట్. మనలాంటి వాళ్ళకి మాత్రం వ్యక్తిగత గోప్యత లేదు. జర్నలిస్టులు, లాయర్లు, జడ్జిలు, రాజకీయ నాయకులు, ఇండస్ట్రీస్టులు, సెలబ్రిటీలు, what not, ఎవరిది పడితే వాళ్ళది. మొత్తం 4200 మంది ఫోన్లు ట్యాప్ చేశారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు టెక్నికల్గా ప్రస్తుతానికి దొరకల, కేవలం అక్కడ ధ్వంసం చేసినటువంటివి మాత్రమే కనిపించాయి. దాని మీదే వీళ్ళు ఆధారపడి ఇవన్నీ విచారణ చేయించుకుంటూ వస్తున్నారు. ఓటుకు నోటు కేసు కావచ్చు, తర్వాత బీజేపీ నేతలు టికెట్కి సంబంధించి ఏదైతే చేశారో బీఆర్ఎస్ నేతల్ని ఇది చేశారో అని చెప్పి ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇంత ఇస్తాం అంత ఇస్తాం అని చెప్పి ఇది చేశారో అది కూడా ట్యాప్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఎరవేసి ఎలాగైనా సరే వీళ్ళని మనం బలవంతంగా అయినా సరే లోబరుచుకోవాలి, వీళ్ళని మన దగ్గరికి తీసుకురావాలి, మన పార్టీలోనే ఉండాలి వీళ్ళు, ఇంకా ఏ రాజకీయ పార్టీ ఇక్కడ ఉండడానికి వీల్లేదు అనేటువంటి ఒక కారణంతో చేశారు అని ఆరోపణలు అయితే వస్తున్నాయి. మరి కేటీఆర్కు ఉన్నటువంటి వ్యక్తిగత స్వేచ్ఛ మరి మిగతా వాళ్ళకి లేదా? తప్పుడు మార్గంలో ఇలా మావోయిస్టు సానుభూతి పరులని ఇంకోటని కారణాలు చూపించి పోలీస్ అధికారులని ఉపయోగించుకొని స్పెషల్ టీములు పెట్టి మరి పక్క వాళ్ళ ఫోన్లు వినాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి కేటీఆర్ సమాధానం చెప్పగలుగుతారా? ఏసీబీ వాళ్ళకి ఈ కార్ రేసింగ్కి సంబంధించి మాత్రం చాలా క్లియర్గా చెప్పారు, నా వ్యక్తిగత స్వేచ్ఛ, నాకు ఆ గోప్యత అనేది నాకు ఉండాలి కాబట్టి నేను ఫోన్లు ఇవ్వను అని. మరి ఎస్ఐటి వాళ్ళకి చెప్పగలుగుతారా? ఇప్పుడు ప్రజలకు సమాధానం చెప్పగలుగుతారా? అట్లీస్ట్ బాబు మీకు మాత్రమేనా వ్యక్తిగత స్వేచ్ఛ ఉండేది, మిగతా వాళ్ళకి లేదా అన్నదానికి కేటీఆర్ ప్రజలకు సమాధానం చెప్తారా? లేదు ఎవరైనా ఆ రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఫోన్ ట్యాప్ చేసేటువంటి వాళ్ళు, వాళ్ళకి మాత్రమే వ్యక్తిగతం, ప్రజలది వ్యక్తిగతం కాదా అనే దానికి సమాధానం ఉందా? దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.